కాపాడదాం. ఆయన గౌరవిస్తే మనము గౌరవిస్తాం. ఆయన ఒంటెత్తి పోకడలతో పోతే మన పార్టీ విధానం మనకుంటుంది, మన పార్టీ ఆదేశాల ప్రకారం మనం నడుచుకుందాం. కానీ ఆయనకేం సంబంధం లేదు. అది అన్నా క్యాంటీన్ ప్యూర్ తెలుగుదేశం పార్టీ పెద్ద ఆయన పేరు మీద జరిగేది. అది మా అందరికీ పండుగ కాబట్టి సెకండ్ ఫేజ్లో స్టార్ట్ అవుతుంది. దానికి బీసీ హాస్టల్ ఓపెన్ చేశారు. మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కదా, మేము లోకల్ ఉన్నాం కదా, మాకు ఇన్విటేషనే లేదు. మంచి కార్యక్రమం చేశారు, సంతోషం, ఒప్పుకుంటాం. మేమేం నిన్ను విమర్శించడం లేదు. వాస్తవాలు చెప్పండి. మీరు అవాస్తవాలు చెప్తే మేము ఎన్డీఏలో కూటమిలో ఉన్నాం కాబట్టి అది మాకు కూడా తగులుతుంది. బట్ వాళ్ళు ఎందుకు కౌంటర్ ఇవ్వడం లేదనేది నాకు అర్థం కావడం లే. మాట ఎత్తితే టౌన్ అధ్యక్షుడు ఇట్లా వస్తుండే, ఆయన పేరు నేను చెప్పను. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడు? అవాస్తవం కదా, అవాస్తవం కదా అది. చెప్పచ్చు కదా. మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, వైస్ చైర్మన్లు ఉన్నారు. ఎక్కడ వచ్చింది ఎమ్మెల్యే గారు చూపేయండి అని అడగచ్చు కదా. ఎందుకు అడగడం లేదు? ఇది నాది కాదు, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఆయన అవాస్తవాలు చెప్తుంటే కూడా మాజీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఖండించడం లేదు. ఏమి మతలబు, ఎందుకు ఖండించడం లేదు? ఆన్సర్ రావాలి కదా. ఇన్ సైడ్ నుంచి అన్నా రావాలా, ఆయన సైడ్ నుంచి రావాలా? మీరు ఏదన్నా.